దేవా నీ స్పర్శతో నన్ను కరుణించు, దేవా నీ స్పర్శ.
JMJ Divyavani ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
JMJ Divyavani ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి సువార్త పఠనము.
మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఏడు నుంచి పదమూడవ వచనములు.
యేసు పనిద్దరు శిష్యులను తన చెంతకు పిలిచి బోధించుటకు జంటలుగా వారి గ్రామములకు పంపుచు ఆ అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుచు వారికి శక్తినిచ్చెను. ప్రయాణంలో మీరు చేతికర్రను తప్ప మరేమీ తీసుకొని పోరాదు. రొట్టె గాని, జోలె గాని, సంచిలో ధనము గాని వెంట తీసుకొని పోరాదు. పాదరక్షకులు తొడుగుకొనుడు కానీ రెండు అంగీలను తీసుకొని పోవలదు.
మీరు ఎచ్చట ఒక ఇంట పాదము మోపుదురో అచటి నుండి వెళ్ళిపోనంత వరకు ఆ ఇంటనే నుండుము. ఎవరు మిమ్ము ఆహ్వానింపరో, మీ బోధనను ఎవరు ఆలకింపరో వారికి తిరస్కార సూచకముగా మీ కాలి దుమ్మును అచట దులిపి వెళ్ళిపోండు అను యేసు తన శిష్యులకు చెప్పెను. అంతటా ఆయన శిష్యులు పోయి ప్రజలు పశ్చాత్తాపముతో హృదయ పరివర్తనము పొందవలెనని బోధించిరి. వారు అనేక పిశాచములను పారదొలిపి రోగులకు అనేకులకు తైలము అద్ది స్వస్థతపరిచెను.
ఆమేన్.
ఆమేన్.